కానీ ఎవరు సుధాకర్ సారు, ఎవరు సుధాకర్ సారు అని అడిగేవారు. ఏం సార్ అని అడిగితే, ఏం లేదు, మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే పుస్తకాలు ఇసిరి పడేసి ఆట వస్తువులు తీసుకొని బయటికి పోయేవాళ్ళు. ఇప్పుడు బుక్ వచ్చిన వెంటనే బుక్ పట్టుకొని లెక్కలు చేస్తున్నారు. కాబట్టి ఆ సార్ ఎవరో బాగా భయం పెట్టినాడు, అందుకే ఆ సార్ను చూడాలని వచ్చినాము అని చెప్పేవారు. కాబట్టి లెక్కల టీచర్కు మంచి అవకాశాలు ఎక్కువ, అట్లే వెంకటరెడ్డి సార్ కూడా అవకాశాలు ఎక్కువ. అట్లే మీ టీచర్ని గురించి చెప్తే పాఠాలు మాత్రం బాగా చెప్పేది, పేపర్లు దిద్దడానికి సహాయం చేయాలంటే కూడా ఒప్పుకునేది కాదు. అయితే నేను చేయను, ఎందుకంటే నేను కూడా స్ట్రిక్ట్గానే ఉంటాను. ఎవరి పేపర్లు వాళ్ళే దిద్దాలి, ఎవరి మార్కులు వాళ్ళే వేసుకోవాలి. అందుకని నా భార్యకు నేను అటువంటి సహాయాలు ఏం చేయను. అంటే స్టడీ అంటే ఈ యొక్క టీచింగ్ విషయంలో ఇంటి దగ్గర మళ్ళీ అన్ని సాయం చేస్తాను, అన్ని రకాలుగా సాయం చేస్తాను. ఈమెను ఒక భార్యగా చూడను, నేను ఒక స్నేహితురాలుగా చూస్తాను. ఎందుకంటే భార్యకు సాయం చేస్తే ఇంకా ఆమె ఎక్కువ రోజులు బతుకుతుంది, పిల్లలను కూడా బాగా చూసుకుంటుంది. అందుకే మా కొడుకు చెప్పాడు, నా బిడ్డ చెప్పింది, మా అమ్మ చాలా ప్రేమ చూపించింది, చాలా ప్రేమ చూపించింది. ఆమె ప్రేమను మేము మా పిల్లలకి ఇస్తామా లేదా అనే డౌట్ వచ్చే నేను పెళ్ళి కూడా చేసుకోవడానికి భయపడుతున్నాను అని నా కొడుకు అన్నాడు. అంటే దాంట్లో ఉండే ఎంత కష్టము, దాంట్లో ఉండే త్యాగం ఏంటి తల్లిదండ్రులది అనేది మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఊరికి చదవడము, ఎంజాయ్ చేసి పోవడమే కాదు, మీ తల్లిదండ్రులు మీకోసం ఏమేమి సాక్రిఫైస్ చేసినారు. వాళ్ళ మంచి బట్టలు వేసుకోవాలంటే వాళ్ళు వేసుకోవచ్చు, వేసుకోరు, మీకోసం డబ్బులు దాచిపెడతారు, మామూలు జీవితము అనుభవిస్తారు వాళ్ళు. అందుకని మీ తల్లిదండ్రులు మీకోసం ఏం సాక్రిఫైస్ చేసినారు, వాళ్ళ జీవితాన్ని ఏ విధంగా పణంగా పెట్టి మిమ్మల్ని చదివిస్తున్నారు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే మీరు పెద్దగా అయినాక మీరు ఉద్యోగం చేసేటప్పుడు మీ తల్లిదండ్రులను పిల్లల మాదిరి చూసుకోవాలి. అప్పుడే మీ యొక్క జీవితాలకు దేవుడు ఇచ్చిన జన్మ చరితార్థమవుతుంది. కాబట్టి మీరు పిల్లలందరూ మీ తల్లిదండ్రులను పెద్దగా అయినాక ఉద్యోగాలు చేసినాక బాగా చూసుకుంటారా? చెప్పాలా? నాకు వినపడడం లేదు గట్టిగా. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరైతే తమ తల్లిదండ్రులను బాగా చూసుకుంటారో వాళ్లకు పరలోకంలో స్థానం ఉంటుంది. తల్లిదండ్రులను సరిగ్గా చూసుకునే వాళ్ళకి ఎవరికి అది ఉండదు. అందుకే ఎప్పుడన్నా వేరే వాళ్ళు అట్లా చేసినప్పుడు, అది చూసినప్పుడు నువ్వు బాధపడాల్సి వస్తుంది, ఎందుకబ్బా నేను నా తల్లిదండ్రులు చూసుకోలేదు అనేది. కాబట్టి ఎప్పుడే కానీ ఆ తప్పు చేయొద్దు, తల్లిదండ్రులను బాగా చూసుకోండి. అదేవిధంగా స్కూల్ స్టాఫ్ కూడా చాలా ప్రేమగా ఉన్నారు. ఇంతకుముందు రూతమ్మ టీచరు ఆమె ఏడ్చింది అంటే ఆమె హృదయంలో నా మిసెస్కి ఎంత మంచి స్థానం ఉంది అనేది తెలిసిపోతుంది. ఒకవేళ వీలైతే ఒకటే ఇంట్లో ఉండడానికి కూడా వీళ్ళు ఇష్టపడతారేమో, అంత ప్రేమగా ఉంటారు. కాబట్టి నేను ఇంకొక విషయం ఏంటంటే, పెద్ద పెద్ద ఉద్యోగాల కంటే టీచర్ ఉద్యోగమే నాకు చాలా నచ్చింది. నేను టీచర్ ఉద్యోగం వద్దనుకొని పోయేవాడిని, కానీ అది నా వెంటబడే వచ్చింది. టీచర్ ఉద్యోగం చేసిన తర్వాత నాకు దానికి ఆ ఉద్యోగం మిగతా ఉద్యోగాల కంటే ఈ ఉద్యోగం చేసినందుకు నాకు చాలా ఆత్మతృప్తి కలుగుతుంది. ఎందుకంటే టీచర్లకు లంచాలు తీసుకునే అవకాశం ఉండదు, నీతి నిజాయితీగానే పనిచేస్తారు, సమాజాన్ని నిర్మిస్తారు. అందువల్ల టీచర్ యొక్క పోస్ట్ అనేది చాలా పవిత్రమైంది, చాలా ఉన్నతమైంది. అందుకే నేను టీచర్ పని చేసి నేను రిటైర్ అయినా కానీ నేనేం బాధపడడం లేదు, చాలా సంతోషంగా ఉన్నాను. అట్లే నా మిస్సెస్ కూడా రిటైర్ అయితే బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఎన్నో బాధ్యతల నుంచి తప్పించుకుంటున్నావు, అంటే దూరంగా తొలగిపోతున్నావు, కాబట్టి సంతోషపడాలి. ఇంతకుముందు తొందరగా లేయాలా, తొందరగా తయారు కావాలా, స్కూల్కి పోవాలా, ఒకవేళ లేటుగా పోతే హెచ్ఎం ఏమంటాడో, టీచర్లు ఏమంటారో, పిల్లలు ఎదురు చూస్తుంటారు, అల్లరి చేస్తుంటారు అని ఇక టెన్షన్స్ ఏమి ఉండవు, ఫ్రీగా ఉంటారు. కాబట్టి ఎప్పుడైతే ఉద్యోగం ఏమైనా చేసినావో నీ జీవితానికి సాటిస్ఫాక్షన్ వచ్చినట్టే. అందుకని ఈ జీవితాన్ని మనం ఏం చేయాలా, చాలా సంతోషంగా జీవించాలి. ఎటువంటి టెన్షన్లు పెట్టుకోకుండా మనం బ్రతుకుతే బాగుంటుంది. కాబట్టి దేవుడు రిటైర్ అవుతున్న మేరీ సరోజ టీచర్ గారికి మంచి ఆరోగ్యం ఇచ్చి ఆత్మ తృప్తిని దయచేసి ప్రశాంతంగా జీవించేటట్లుగా ఆమెను ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి, స్టాఫ్, పిల్లలకు, ఇక్కడ ఉన్న పెద్దలకి అందరికీ నేను మనస్ఫూర్తిగా thanks చెప్తూ ఉన్నాను. Thank you very much.
Thank you sir.
కాబోతున్నటువంటి మన సిస్టర్ మేరీ సరోజా గారికి హృదయపూర్వక సన్మాన దినోత్సవ శుభాకాంక్షలు. ఆమె శేష జీవితం ప్రశాంతంగా, ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఆశ్చర్యకరంగా ఏంటంటే, ఈరోజు ప్రపంచ Global Earth Day. Global Earth Day అంటే ప్రపంచ ధరిత్రి దినోత్సవం.
ఈరోజు ఏప్రిల్ 22వ తారీఖున ఈ ధరిత్రి దినోత్సవం ప్రారంభం కావడానికి ప్రధాన కారణం ఏంటంటే, 1970 సంవత్సరంలో అమెరికాలో ఉన్నటువంటి డెనిస్ హేస్ అనేటువంటి ఒక పర్యావరణ కార్యకర్త ఈ కార్యక్రమాన్ని మన ఎర్త్ను, మన గ్రహాన్ని రక్షించాలన్న ఉద్దేశంతో ఈ ఉత్సవాన్ని స్టార్ట్ చేశారు. మన గ్రహాన్ని, మన శక్తిని మనం కాపాడుకోవాలి, మన పర్యావరణాన్ని మనం సంరక్షించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రపంచ పర్యావరణ కార్యకర్త 1970 సంవత్సరంలో, అంటే కరెక్ట్ 55 సంవత్సరాల క్రితం అమెరికాలో ఈ పర్యావరణ ఉత్సవాన్ని స్టార్ట్ చేశాడు. దీన్ని ధరిత్రి దినోత్సవంగా భావిస్తారు. అంటే ఇది 2025 అంటే కరెక్ట్ 55 ఇయర్స్ అండి. స్టార్ట్ అయ్యి కూడా 55 సంవత్సరాలు అయింది. ఇది 55వ ధరిత్రి దినోత్సవ కార్యక్రమం. ఈ సందర్భంగా మన పర్యావరణాన్ని, మన గ్రహాన్ని మనం రక్షించుకోవాలి, శక్తిని పునరుత్పాదకత చేయాలి, రీయూజ్, రెడ్యూస్, రీసైకిల్ అనేటువంటిది మన యొక్క ఆబ్జెక్టివ్, ప్రధాన ఉద్దేశము. ఇందులో ఒక అంటే మన ఉదాహరణకు మన పర్యావరణం పరిశుభ్రంగా, పచ్చగా, కాలుష్య రహితంగా ఉంటే మనం హెల్తీగా ఉంటాము. A sound mind exist in sound body. మన ఆరోగ్యం ఎప్పుడు బాగుంటుందంటే మన పర్యావరణం అంతా కూడా కలుషితమైనప్పుడు మనకు అన్ని విధాలుగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆరోగ్య సమస్యలు. ఈ కార్యక్రమం, ఈ ఉద్దేశం, ప్రజల్లో ఉద్దేశం ఏంటంటే, ఇది వసంత ఋతువు స్టార్ట్ అయినప్పుడు పిల్లలంతా ఎగ్జామినేషన్ టైంలో ఉంటారు. ఈ టైంలో ఈ కార్యక్రమాన్ని పరీక్షల మధ్యలో ఎందుకు కార్యక్రమం నిర్వహిస్తారంటే, పిల్లలను వాళ్ళ కుటుంబాల ద్వారా పర్యావరణ జాగృతులను అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉధృతంగా ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. మనం మన చుట్టూ ఉండేటువంటి పరిసరాలను నో ప్లాస్టిక్, అలాగే ఇతర ఇంధనాలను మనము లిమిట్గా ఉపయోగించి సంప్రదాయ ఇంధన వనరులను మనం తగ్గించి ఎలక్ట్రిసిటీ, తర్వాత సోలార్ ఎలక్ట్రిసిటీ మీద ప్రధానంగా సౌర విద్యుత్ ద్వారా మనం కాలుష్య రహితంగా ఉండాలనేటువంటిది ప్రధాన ఉద్దేశం. మనం పిల్లల్లో కూడా ఈ జాగృతులై మన పర్యావరణాన్ని పరిశుభ్రంగా ఉంచాలనేటువంటి ప్రధాన ఉద్దేశం మీద ఒక చిన్న కవిత కూడా ఉందమ్మా. ఆ కవిత నేను ఒక్కటి చదువుతానమ్మా, ఒక్క నిమిషం. ప్లాస్టిక్ అంతా పాతరేస్తున్నారు, నిర్జీవంగా తయారు చేస్తున్నారు. భానుడు ప్రతిరోజు హోమం చేస్తూ విషవాయువులను నింపుతున్న కలుషిత నీరు ప్రవహిస్తున్న సహనం వహించి సేవ చేస్తోంది. అంటే భానుడు ఉగ్ర రూపంలో ఉన్న కలుషితాలు, పరిసరాలని కలుషితమైనా కూడా మన భూమి అనేది మనల్ని మట్టి ద్వారా ఆవిర్భవించేటువంటి మొక్కలు మనల్ని కాపాడుతున్నాయి.
పూర్వి ఉష్ణోగ్రతలు పెరగకుండా చూద్దాం. పూర్వి అంటే ఏంటమ్మా? భూమి అంటే గ్లోబల్ వార్మింగ్, భూగోళ తాపం అంట. అంటే భూమి వేడెక్కకుండా ఎవరు చేస్తున్నారు? మొక్కలు. పచ్చని వనాలను పెంచుదాం, కాలుష్యం కాకుండా కాపాడుదాం, పుడమి తల్లికి పూజ చేద్దాం, ధరిత్రి దినోత్సవాన్ని ఏటేటా జరుపుదాం, క్షమయ ధరిత్రి అని వెలుగెత్తి చాటుదాం. అందరికీ ధరిత్రి దినోత్సవ శుభాకాంక్షలు. క్షమయ ధరిత్రి. ఈ అవకాశం ఇచ్చినటువంటి హెడ్ మాస్టర్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir. ఈ సమయంలో శ్రీ వేల్పుల జయచంద్రుడు గారు, రిటైర్డ్ డిఎస్పి కడప, టీచర్ వాళ్ళ మేనమామ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ఆ తదుపరి వారు ప్రసంగిస్తారు టీచర్ గురించి. Please welcome sir. ఆ తర్వాత బయోడేటా చదవడానికి రెడీగా ఉండండి. తర్వాత మేరీ సరోజ టీచర్ గారు.